Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను బోన్స్తోనే కర్రీ వండుతున్నానండి. ఇవన్నీ బోన్స్ అండి. బోన్స్తోనే కర్రీ తీస్తున్నాను నేను. ఇలా మెత్తయి లేవండి, అన్నీ బోన్సే, చిన్న చిన్నవి అన్నీ బోన్సే ఇవన్నీ. దీంతో కర్రీ చేసుకుందాం, బాగుంటుంది. స్టవ్ ఆన్ చేశాను, గిన్నె పెట్టేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక నిమిషం. ఒక ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కట్ చేశాను, ఒకటి వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం ఇందులో. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. చిన్నగా పెట్టేస్తున్నాను. ఇట్లా బోన్స్ భలే టేస్ట్ ఉంటాయి మనకు. మొత్తం వేసుకుందాం. ముక్కలకు నేను ఫస్ట్ కారం పట్టేయలేదు. ఇందులో మనం మంచిగా ఇట్లా నూనెలో ఈ ఆనియన్లో మంచిగా ఇట్లా కలుపుకున్నాక మనం వేసుకుందాము. ఇప్పుడు వేసుకుందాము. ఈ చెంచాతో 4 వేసాను.
ఇది మంచిగా నూనెలో మంచిగా మగ్గుతాయి. మనం సిమ్లోనే ఉంచేసుకుందాము. మనకు ముందుగా కారం పట్టేయాలి కాబట్టి ఇప్పుడు మంచిగా కారం అంతా పీడ్చుకుంటుంది ముక్కలకు. మనం ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడే ఎగ్స్ ఉడకబెట్టానండి. ఉడకబెట్టి మంచిగా కాట్లు పెట్టేశాను. ఇలా కాట్లు పెట్టేసుకున్నాను. ఇలా మామూలుగా ఇట్లా కట్ చేసుకున్నాను చాకుతో. ఇందులో వేసేసుకుందాము. కలిపోద్దండి, ఇసుకపోతాయి మనకు ఎగ్స్ ఊకనే. మనం ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు సిమ్లోనే ఉడకాలి. ఒక 5 నిమిషాలు మంచిగా మగ్గని, మగ్గినాక మనం మళ్ళీ చూసుకుందాము. 5 నిమిషాలు మంచిగా మగ్గని తర్వాత చూసుకుందాం. మంచిగా గుడ్లు కూడా మంచిగా ఉడుకుతున్నాయి. మంచిగా కారం అన్నీ పట్టేసినాయి చూడండి. మంచిగా పెద్దగా పెట్టేసుకున్నాం. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాము. నార్మల్గానే వేస్తున్నాను, తక్కువనే వేసుకున్నాను. అప్పుడు కొంచెం వేసాను కాబట్టి. ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాము. మనం కొద్దిగా వాటర్ పోసుకుందాము. కొంచెం మనం రసమే చేస్తున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుందాము.
కొంచెం ఉడికితే గుంజుతుంది అనమాట. లివర్ కూడా వేసుకుందాం ఇందులో. ఇప్పుడు దీంతో పాటు ఇది కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. చూసుకుందాం మనము కారం ఇట్లా. మనం కొంచెం చింతపండు రసం కూడా వేసుకుందాము. చిన్నగా తీసుకున్నాను, బాగుంటుంది. మనం టమాటా వేసుకున్న దానికన్నా చింతపండు రసం వేస్తే బాగుంటుంది అనమాట. కొంచెం చిక్క కొంచెం అంతా వేసుకోవాలంటే ఒక 2 స్పూన్లు అంతా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు అంతా ఉంటుందండి చింతపండు రసం ఇందులో వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాం.
మనం సిమ్లోనే పెట్టేసుకుందాము.
మంచిగా ఒక 10 నిమిషాలు ఉంచుదాము. మనకు పొంగకుండా ఉంటుంది అనమాట కొంచెం సందు ఉంటే. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకుందాము. ఒకసారి చూసుకుందాము.
ఇది అల్లం పేస్ట్ అండి, ఇది ఎల్లిగడ్డ కాదు. ఇందులో లాస్ట్ వేసాను నేను, ఫస్ట్ వేయలేదు. లాస్ట్ వేస్తే బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అంతా దీనికి వచ్చేస్తుంది. మనం బంద్ చేసుకుందాం ఇక స్టవ్ కూడా. ఈ ఫ్లేవర్ అంతా దీనికి పెట్టేసుకుంటాను. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను. తర్వాత కలుపుకుందాం మంచిగా. స్టవ్ బంద్ చేశాను, తర్వాత చూసుకుందాం మనం. ఇది దించేసుకుందామండి. బోన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. మనం ఇందులో పెట్టేసుకుందాము. మనం ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకుందాం పైన. ఇలా బోన్స్తో సింపుల్గా చేసుకున్నానండి చికెన్ కర్రీ. ఈరోజు వీడియో అయితేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి.